హాయ్ అండి, welcome back to our channel. మరో హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే ఎన్నో ఔషధ గుణాలు కలిగిన మునగాకు కారపొడి అండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. రోజు ఒక ముద్ద ఇలా మునగాకు కారపొడితో వేసుకొని తిన్నారంటే జీర్ణశక్తి పెరుగుతుంది, పిల్లలకి చాలా మంచిదండి. ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నారంటే 6 నెలల వరకు పాడవదండి. ఇలా స్టోర్ చేసుకున్నామంటే. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా దీనికోసం మునగాకుని బాగా వాష్ చేసేసుకొని ఆరబెట్టుకోవాలండి. ఇలా తడి లేకుండా ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. నేను ఆల్రెడీ ఆరబెట్టేసుకొని ఇలా ఒక బౌల్లో వేసుకున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్పు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ మినప్పప్పు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. 1 కప్పు ధనియాలు వేసుకోవాలి. హాఫ్ కప్పు జీలకర్ర, 15 లేదా 20 ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మనం చేసుకునే ఆకు క్వాంటిటీ బట్టి, కారం బట్టి ఇలా తీసుకోవాలండి మిర్చి అనేది. నేను 15 ఎండుమిర్చి తీసుకున్నాను. ఇలా ఎండుమిర్చి వేసుకొని ఎండుమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, ఇవి త్వరగా మాడిపోతాయి. మనకి మిర్చి అనేది ఇలా చేత్తో విరిస్తే విరిగే వరకు, క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చివరగా చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు, 2 రెబ్బల కరివేపాకు వేసుకొని మరో నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మనం ఆరబెట్టుకున్న ఈ మునగాకుని అందులో వేసుకోవాలి. మునగాకు వేసుకొని ఈ మునగాకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. మునగాకు అనేది ఫ్రై అవ్వకపోతే మనం మిక్సీ వేసుకునేటప్పుడు పౌడర్ కింద రాకుండా ముద్దలా అయిపోతుంది. పౌడర్ అనేది నిలవ కూడా ఉండదండి. అందుకనే మునగాకుని బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఒక 5 నిమిషాలు పడుతుందండి మునగాకు అనేది ఫ్రై అవ్వడానికి. ఈ విధంగా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా చల్లారనిద్దాం. చల్లారేలోగా మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించుకున్న మిర్చి మిశ్రమాన్ని ఇందులో వేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ కళ్ళుప్పు, 10 లేదా ఒక 20 వెల్లుల్లి వేసుకుంటున్నానండి. వెల్లుల్లి ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకొని వేయించుకున్న మునగాకును కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మునగాకు మొత్తాన్ని వేసేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. మనకి మునగాకు కారపొడి అనేది రెడీ అయిపోయిందండి. ఈ కారపొడి మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. బాగా కలుపుకోవాలండి. ఇది కలిపేసుకుంటూ ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా బౌల్లో తీసుకొని పూర్తిగా చల్లారిన తర్వాతే మనం గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే హెల్దీ మునగాకు కారపొడి రెడీ అయిపోయిందండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో కనుక స్టోర్ చేసుకున్నామంటే 6 నెలలు ఉంటుందండి. ఈ విధంగా స్టోర్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, లేదా బయట అయితే కనుక 2 మంత్స్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయితే 6 మంత్స్ ఉంటుందండి. ఇలా ప్రిపేర్ చేసుకొని ఇంట్లో పెట్టుకున్నామంటే రోజు ఒక ముద్ద అన్నంలో నెయ్యి వేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది, పిల్లలకి అరుగుదలకి చాలా మంచిదండి. జుట్టు కూడా బాగా పెరుగుతుంది, ఐరన్ కంటెంట్ ఉంటుంది. ఇలా స్టోర్ చేసుకోవాలండి. ఎంతో హెల్తీగా ఉండే మునగాకు కారపొడి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుందండి. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి హెల్తీ రెసిపీస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి. Thank you. Thanks for watching.